ఈరోజు ఒక పేషెంట్ కంగారు కంగారుగా వచ్చారు. డోర్ తీసి లోపలికి వచ్చేటప్పుడు మొహంలో anxiety ఉంది. సరే కూర్చోబెట్టి ఏంటమ్మా అని అడిగితే, మెడ ఇలా ఇలా తిప్పినప్పుడు సౌండ్ వస్తుంది డాక్టర్, దీనివల్ల ఏమన్నా అవుతుందా నాకు అని అడిగారు. ఈ ఇష్యూ మీరు కూడా ఎప్పుడో ఒకసారి ఫేస్ చేసే ఉంటారు. అది ఎందుకు వస్తుందో తెలుసుకుందాం. మన నెక్ లో జాయింట్స్ ఉంటాయి. ఆ జాయింట్స్ లోని fluid లో air bubbles form అయ్యి రప్చర్ అవ్వడం వల్ల ఇలాంటి సౌండ్స్ వస్తుంటాయి. రెండో కారణం ఏంటంటే మన Tendons లేదంటే ligaments ఉంటాయి. అది బోన్ కి ఇలా రాసుకోవడం వల్ల ఇలాంటి సౌండ్స్ వస్తూ ఉంటాయి. మూడు, జాయింట్ లోని fluid అరగడం, కార్టిలేజ్ అరగడం వల్ల ఇలా మెడ తిప్పినప్పుడు కొద్దిగా సౌండ్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో ఇలా వచ్చే పెయిన్స్ కంప్లీట్లీ harmless, దీన్ని మీరు నెగ్లెక్ట్ చేయొచ్చు. కాకపోతే ఎప్పుడు మనం సీరియస్ గా తీసుకోవాలంటే మనకి ఈ సౌండ్స్ తో పాటు ఇక్కడ neck pain చేతిలోకి వస్తుంది అన్నప్పుడు, లేదంటే మనకి యాక్సిడెంట్ లేదంటే పడ్డ తర్వాత పెయిన్ వస్తుంది, ఆపరేషన్ తర్వాత పెయిన్ వస్తుంది అంటే ఈ పెయిన్ సిగ్నిఫికెంట్ అండ్ వెంటనే డాక్టర్ ని కలవాల్సి వస్తుంది. సో ఈ tak-tak sounds ని మీరు సీరియస్ గా తీసుకొని అనవసరంగా మైండ్ లో డిస్టర్బెన్స్ క్రియేట్ చేసుకోకండి. Stay healthy, stay Anand.